అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడి గ్రామంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన ఆదేశాల మేరకు స్వాస్థ్యస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ ఆడవారు ఆరోగ్యంగా మరియు శక్తివంతులుగా దృఢంగా ఉండేందుకు ప్రతి గ్రామంలో స్క్రీనింగ్ టెస్టులు, మరి టెస్ట్ బ్లడ్ టెస్టులు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తెలుసుకొని వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలని తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు నిర్ణయాన్ని ప్రభుత్వం పిహెచ్సిల ద్వారా మరి doctor Tarani Dosakapalli P H medical officer గారి ఆధ్వర్యంలో మరి నాలుగు గ్రామాల సిహెచ్ఓ జ్యోత్స్నా ప్రియదర్శిని, భాగ్యలక్ష్మి రేఖ, why Ramya, మరి ఏఎన్ కృష్ణకుమారి, ఆశా వర్కర్లు మరియు health supervisors, lab technicians, anganwadi teachers వీరందరూ సారథ్యంలో బూరుగుపూడి గ్రామంలో సుమారుగా మూడు వందల మంది మహిళలకు టెస్టులు నిర్వహించి మరి చాలామందికి మందులు ఉచితంగా ఇవ్వడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొనడం జరిగింది. మరి ఇందులో పాల్గొని మరి ఈ యొక్క మెడికల్ క్యాంపును చాలామంది మహిళలు వినియోగించుకున్నారు. అందులో నేను కూడా పాల్గొని మరి నేను కూడా జనరల్ మేకప్ మెడికల్ చెకప్ చేయించుకొని బ్లడ్ టెస్టులు కూడా చేయించుకోవడం జరిగింది. మరి నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన ఈ క్యాంపు మా అందరికీ ఎంతగానో ఉపయోగపడిందండి.